నాకు ఒక చాలా మనోవ్యధ ఉండేది ఏంటంటే, నిరంతరం కూడా రాష్ట్ర విభజనకి ముందప్పటి నుంచి చెప్తున్నా. 2004 అప్పుడు నేను మాట్లాడా, కాంగ్రెస్ నాయకులతోనే మాట్లాడా, ఆంధ్ర నాయకులతోనే మాట్లాడా. ఏంది సార్ విభజన అని చెప్పేసి మీరు తీసుకొచ్చి ఎజెండాలో పెట్టారు అంటే, అవన్నీ జరిగేది కాదు, చచ్చేది కాదు, రాష్ట్రం విభజించడం ఎవడి వల్ల అవుతుంది, కాబట్టి తెలంగాణలో ఓట్ల కోసం అదొక ఎత్తుగడ అని చెప్పి, అది ఏం కాదబ్బా నువ్వు అంటే నేను అన్నా, ఒక సెంటిమెంట్ని రగిలిస్తే అది చాలా ప్రమాదం అండి. ఒకప్పుడు అది రైజ్ అయిన సెంటిమెంటు మళ్ళీ రేకెత్తిస్తున్నారంటే ఏం కాదన్నారు. 2009 అప్పుడు తెలుగుదేశం వాళ్ళు పెడుతున్నప్పుడు నేను వాళ్ళని అదే చెప్పా, నాకున్న పరిచయాలతో అప్పుడున్న నాయకులు వాళ్ళు సేమ్ అన్నారు, మనం ఆ సీట్లు తెచ్చుకుంటాం సార్ ఏం కాదు అన్నటువంటి. తర్వాత ఏం జరిగింది, 2014కి వచ్చేటప్పటికి రాష్ట్ర విభజన తీవ్రమైనటువంటి అవమానాల పాలయ్యారు ఆంధ్రులు. మళ్ళీ ఇక్కడ